మురుగునీటి డ్రైనేజీ సిల్ట్ తొలగింపు పనులను వేగవంతంగా పూర్తి చేయాలని కమిషనర్ చాహత్ బాజ్పాయ్ కాంట్రాక్టర్ను ఆదేశించారు. karimnagar నగరపాలక సంస్థ పారిశుద్ధ్య పనుల్లో భాగంగా మంగళవారం రోజు కమిషనర్ చాహత్ బాజ్పాయ్ నగరంలోని పర్యటించారు. పలు డివిజన్లలోని పారిశుద్ధ్య పనులను తనిఖీ చేసి పరిశీలించి అనంతరం నగరంలోని మంకమ్మతోట టూ టౌన్ పోలీస్ స్టేషన్ సమీపంలో గల ప్రధాన స్టామ్ వాటర్ డ్రైనేజీ సిల్ట్ తొలగింపు పనులను తనిఖీ చేసి పరిశీలించారు. సిల్ట్ తొలగింపు పనులపై అధికారులు కాంట్రాక్టర్కు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ చాహత్ బాజ్పాయ్ మాట్లాడుతూ నగర వ్యాప్తంగా ప్రధాన స్టామ్ వాటర్ డ్రైనేజీలో పేరుకుపోయిన సిల్టును తొలగించడం జరుగుతుందని తెలిపారు. వచ్చే వర్షాకాలంలో దృష్టిలో పెట్టుకుని గత కొద్ది రోజుల క్రితమే టెండర్ ప్రక్రియను పూర్తి చేసి సిల్ట్ తొలగింపు పనులను ప్రారంభం చేశామని తెలిపారు. ప్రస్తుతం స్టామ్ వాటర్ డ్రైనేజీలలో సిల్ట్ తొలగింపు పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయని తెలిపారు. వర్షాలు ప్రారంభం కావటానికి ముందుగానే సిల్ట్ తొలగింపు పనులను వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులు కాంట్రాక్టర్లను ఆదేశించారు. నగరంలో ప్రధాన స్టామ్ వాటర్ డ్రైనేజీలోని సిల్ట్ తొలగింపు పనులను సక్రమంగా నిర్వహించాలని, పూర్తి స్థాయిలో సిల్టును ఎత్తివేయాలని అన్నారు. డ్రైనేజీలో అధికంగా సిల్ట్ పేరుకుపోయిన చోట జేసీబీ యంత్రాలను అధికంగా పెట్టి వర్షాలు ప్రారంభం కావటానికి ముందే సిల్ట్ పనులను పూర్తి చేయాలని ఆదేశించారు. డ్రైనేజీలో తీసిన సిల్టును సుదూర ప్రాంతాలకు తరలించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంట్రాక్టర్లు పాల్గొన్నారు.